తిరుపతిలోని లడ్డు గురించి చెప్పండి.
ఈ మధ్యకాలంలో తిరుమల తిరుపతి దేవస్థానంలో మరి లడ్డు నాణ్యతపై ఎన్నో ఆరోపణలు వస్తున్నాయి. ముఖ్యంగా చెప్పాల్సిందేమంటే కొన్ని కోట్లాది మంది భక్తుల మనోభావాలు దెబ్బతీసింది. మరి ఈ లడ్డుకు సంబంధించి నెయ్యి వాడతారు, నాణ్యమైన నెయ్యి. ఆ నాణ్యమైన నెయ్యిని బదులు మరి గొడ్డు కొవ్వు, పంది కొవ్వు, అలాగే చేపల నూనె, రకరకాలు వీటన్నిటి కొవ్వులతో నెయ్యిలో మిక్స్ చేసి మరి ఆ మహాప్రసాదంగా భావించే తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క ప్రసాదంలో కల్తీ ఈ కల కల్తీ కలపడం నిజంగా క్షేత్రం యొక్క ఆచారాలని అలాగే భక్తుల మనోభావాలను తీవ్రంగా దెబ్బతీస్తుంది. భక్తి లేని వాళ్ళని ఎందుకు తిరుమల దేవస్థ తిరుమల తిరుపతి దేవస్థానంలో నియమిస్తున్నారో అర్థం కాని పరిస్థితి ఉంది. మరి ఈ ఈ వైసీపీ ప్రభుత్వం ఆచార వ్యవహారాలను ధ్వంసం చేసింది. ఒక భారత ఒక హిందువుడిగా నేను ఎంతో బాధపడుతున్నాను. మరి ఒక పక్క కర్ణాటక వాళ్ళు మంచి నెయ్యి ఇస్తామని అన్నప్పుడు అది తీసుకోకుండా ఢిల్లీ ఎక్కడో ఢిల్లీ ఎక్కడ ఆ ఢిల్లీలో ఒక ఆల్ఫా కంపెనీ ప్రైవేట్ కంపెనీకి అప్పచెప్పి మరి వాళ్ళు మామూలు తీసుకున్నారో లేదో మనకు తెలియదు. మరి మామూలు తీసుకుంటే ఇదంతా మరి కల్తీలే కల్తీ ఉన్న నెయ్యిని సప్లై చేయడం, మరి అది వాసన వస్తుందని పలువురు భక్తులు కూడా అప్పటి ఈవోకి వైవి సుబ్బారెడ్డికి ఫోన్ చేసినా పట్టించుకోకపోవడం, ఇవన్నీ పరిణామాలు చూస్తుంటే సిగ్గుతో తలదించుకోవాల్సిన పరిస్థితి ఉంది. హిందువుల మనోభావాలు దెబ్బతింటున్నాయి. అలాగే ఈ మధ్య మరి స్వయంగా టిటిడి ఈవో, టిటిడి మాజీ సభ్యుడు ఆయనే స్వయంగా అంటున్నాడు నిజమేనండి అని. మరి ఆ పరీక్ష చేసిన ల్యాబ్లో టెస్ట్ ల్యాబ్లో కూడా ఆ నెయ్యిలో నెయ్యి యొక్క నాణ్యతలో చాలా తేడా ఉంది. మరి నిజంగానే మరి ఈ పంది కొవ్వు, గొడ్డు కొవ్వు, చేప నూనె ఇలాంటివన్నీ చాలా వేశారని వాళ్ళు కూడా ఇచ్చారు, సర్టిఫై చేశారు. మేము మా యొక్క ప్రధానమైన డిమాండ్ ఏంటంటే కర్ణా అప్పటి ఈవో ముఖ్యమంత్రి, అప్పటి ఈవో ధర్మారెడ్డి, కరుణాకర్ రెడ్డి, అలాగే వీళ్ళందరిపై సమగ్ర విచారణ జరిపి సిబిఐ ఎంక్వైరీ చేయాలి. అప్పుడే నిజ నిజాలు బయటకు వస్తాయి. ఒకవేళ ఈ విధంగా జరిగితే వాళ్ళని కఠినంగా శిక్షించాల్సిన బాధ్యత ఉంది. ఎవరైనా దేవస్థానంలో అవినీతి పరులు కాకుండా భక్తిభావం భక్తిభావం కలిగిన వ్యక్తులను టిటిడి దేవస్థానంలో పెట్టాలి. కానీ ఆ విషయాలన్నీ మర్చిపోయి కేవలం దోచుకోవడము ఇదే పనిగా వైసీపీ ప్రభుత్వం చేయడం దుర్మార్గమైన చర్య.
తిరుమల వెంకటేశ్వర స్వామితో పెట్టుకోవడం మంచి పద్ధతి కాదు. అది అందరికీ రాష్ట్ర ప్రభుత్వానికి అంతా తెలుసు. కాబట్టి ఎన్డీఏ ప్రభుత్వం కఠినంగా వ్యవహరించాలి ఇలాంటి వ్యక్తుల పట్ల. అలాగే దేశం దేశవ్యాప్తంగా ఈ టెంపుల్ సంబంధించి వెల్ఫేర్ సొసైటీ ఒకటి ఏర్పాటు చేయాలి. దేశానికి అంటే వీటన్ని టెంపుల్పై మానిటరింగ్ చేయాలి. మరి ప్రపంచంలోని అతిపెద్ద దేవాలయమైన తిరుపతిలో మరి లడ్డులో ఇంత అవినీతి, కల్తీ కల్తీ గల లడ్డును మరి ప్రసాదంగా భావిస్తే ఇస్తే మరి ఏమని చెప్పాలి? మరి వీటన్నిటికీ ఖచ్చితంగా ఎన్డీఏ ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. అది ఎవరైతే ఉన్నారో కరుణాకర్ రెడ్డి, ధర్మారెడ్డి, అలాగే ఈ వీళ్ళిద్దరిపై కఠినమైన చర్యలు తీసుకోవాలి.
C B I enquiry.
C B I enquiry కూడా వేసి నిజ నిజాన్ని నిగ్గు తేల్చి, ఒకవేళ నిజమని తేలితే మటుకు తక్షణమే వాళ్ళని శిక్షించాలి, జైలు శిక్ష వేయాలి. అప్పుడే వాళ్ళకి గుణపాఠమైంది. మరలా ఇలాంటి పనులు చేయాలంటే భయపడాలి. ఆ పేరు మల్లికార్జున, భారతీయ జనతా పార్టీ, శ్రీశైలం ప్రాజెక్ట్.